వల్లూరులో సైకిల్ జోరు పెరిగింది. పుత్తా చైతన్యారెడ్డి ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. పుత్తా చైతన్యారెడ్డి విజయానికి బాటలు వేస్తున్నారు. పుత్తా చైతన్యారెడ్డి ప్రచారంపై కేటీవీ ప్రతినిధి స్నేహప్రియ అందిస్తారు.
ఈ ప్రచారం ఏ విధంగా సాగుతోంది?
2024లో ఖచ్చితంగా టీడీపీ జెండా పుత్తా కృష్ణచంద్ర రెడ్డి గారు 10,000 నుంచి 20,000 మెజారిటీతో కమలాపురం నియోజకవర్గంలో పసుపు జెండా ఎగురుతుంది. ఈ అశేష జనము నిన్న చింతకొమ్మదిన్నె అయితే, మన చెన్నూరు అయితే, ఈరోజు వల్లూరు అయితే ప్రజలు ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడతారు. మా అన్న పుత్తా చైతన్య రెడ్డి గారు ఖచ్చితంగా అఖండ మెజారిటీతో గెలుస్తారు ఈసారి.
అంటే టీడీపీ విజయం సాధిస్తుంది అంటే మీ నమ్మకం మీద ఏమైనా చెప్పగలుగుతారా?
100% జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన చూస్తున్నారు. ఆరైతేనే మందు షాపులు కానీ ఇసుక కానీ వాళ్ళు చేసే ప్రతి ఒక్క అక్రమం ఇక్కడ చూసాం. మన ఎమ్మెల్యే చెరువులు దోచుకుంటున్నారు. ఈ నియోజకవర్గం సంబంధించిన ఆర్టీసీ చైర్మన్ మల్లికార్జున రెడ్డి గారు ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పడినారో, పోలీసులు అధికారులు ఏ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టినారో అందరూ చూశారు. కాబట్టి 2024లో ఖచ్చితంగా టీడీపీ పూర్తి స్థాయిలో అఖండ మెజారిటీ ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా గెలుస్తారు ఖచ్చితంగా.
ఈ ప్రచారం ఏ విధంగా సాగుతోంది?
ప్రచారం బాగా జోరుగా సాగుతుందమ్మా, జోరుగా సాగుతుంది.
అంటే గెలుపు ఎవరిది అనుకుంటారు? టీడీపీదే, వైసీపీదే?
టీడీపీది గెలుపు. కడప జిల్లాలో 5 వస్తాయి, 5 వస్తాయి
అంటే టీడీపీ గెలుపు వస్తుంది అంటే మీ నమ్మకం మీద ఏమైనా చెప్పగలుగుతారా?
పక్కా. కడప జిల్లాలో 5 వస్తాయి మాకు, 5 పక్కా, 5 టీడీపీ మాకు వస్తాయి 5. 83 నుంచి మేము టీడీపీ పార్టీ, 83 నుంచి పక్కా టీడీపీకి 5 వస్తాయి.
మీ ప్రచారం ఏ విధంగా సాగుతోంది?
తెలుగుదేశం ప్రచారము జోరుగా సాగుతుంది. వచ్చేది సైకిలే, ఎటువంటి సందేహం లేదు. గెలుపు మటుకు టీడీపీదే.
అంటే టీడీపీదే గెలుపు అని మీరు ఏ విధంగా చెప్పగలుగుతారు?
ఇప్పుడు ఏ సెల్లులో కానీ పుత్తా చైతన్య రెడ్డి అభివృద్ధి, కమలాపురం నియోజకవర్గ అభివృద్ధి వచ్చేసి ఎమ్మెల్యేగా వచ్చేసి ఎవరు అని ప్రతి ఒక్క సెల్లులో మెసేజ్ పంపించినా ఏం పంపించినా కానీ బటన్ టక్కున వస్తే ఒకటో నెంబరే చైతన్య రెడ్డిది.
అంటే మీరు ముందుగానే మీరు చెప్పగలుగుతారు పుత్తా చైతన్య రెడ్డి గారి వల్లే టీడీపీ గెలుపొందుతుంది అని.
పక్కాగా వచ్చేది టీడీపీ, అటువంటి ఇంకా ఏ దాంట్లో కూడా సందేహం లేదు, పక్కా టీడీపీ.
అంకుల్, మీరు మాట్లాడు. అంకుల్, ఈ ప్రచారం ఏ విధంగా సాగుతుంది అంకుల్?
ఏమా
మీ మాటలో చెప్పగలుగుతారా ఈ ప్రచారం ఏ విధంగా సాగుతుందో?
మా గెలుపుకు ఇబ్బంది లేదు, ఈసారి గెలుపు మంది, ఎలాంటి క్వశ్చన్ ఇబ్బంది లేదు. టీడీపీ గెలుపు మంది, టీడీపీ మంది. జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ.
అంటే వైసీపీ ఏం చేయలేదు, మీకు టీడీపీ ఏ పథకాలు చేపట్టింది?
ఏం చేయలే, మందు కాబట్టి మందు అమ్మి నువ్వు 60 రూపాయల మందు 200 అమ్మిన మందు అన్యాయం, ఇది దుర్మార్గం. ఇసుక మాఫియా, అన్ని మాఫియా, మట్టి మాఫియా, అన్ని అన్యాయం చేసినారు మాకు.
అంటే టీడీపీ హయాంలో అవన్నీ ఏమీ ఉండవు అని మీ నమ్మకమా?
ఏమి లేవు, టీడీపీ ప్రభుత్వం ఏమీ ఉండదు మాకు, ప్రజాసేవ ఉంటుంది మాకు, ధర్మం ఉండదు. జై టీడీపీ, జై టీడీపీ.
టీడీపీది వచ్చేసి ఎక్కడ జరిగినా ఏదైనా కానీ ప్రచారం అనేది వెళ్తూ ఉంటా. ఇది వైఎస్ఆర్ అనేది వెళ్ళాలన్నా కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది వెళ్ళడానికి కూడా.
అంటే ఎందుకని మీకు ఆ ఇబ్బంది? అంటే వాళ్ళు ఏమైనా పథకాలు చేపట్టింది మీకు అందలేదా?
అంటే అందుతున్నాయి కాదని లేదు, చాలా వరకు ఇది వాలంటరీ అనేది నాకైతే నచ్చలేదు. ఇప్పుడు 3 మంత్స్ నా వచ్చి వాలంటీర్స్ పెట్టడము, మళ్ళీ వాళ్ళని వచ్చేసి పాతగా అప్పుడు వచ్చేసి చేశారు కదా, అక్కడికే వెళ్ళి తీసుకోమని అమౌంట్ అలా చేయడం అదే నాకు నచ్చలేదు.
అంటే వాళ్ళు ప్రవేశపెట్టిన పథకాలన్నీ మీకు అందాయి, అయినప్పటికీ మీరు టీడీపీకే ఓటు వేసి గెలిపించాలన్నది ఎందుకని? అంటే ఈ పాలనలో ఆ పాలన కంటే బాగుంటుంది అనే ఉద్దేశంతోనా? అంటే ఎందుకంత నమ్మకం మీకు?
టీడీపీ పక్కన ఇప్పుడు జనసేన నిలబడింది కాబట్టి మాకు గెలుస్తున్న నమ్మకం, ఏదైనా చేయగలరు అనే ఒక నమ్మకం.
అంటే పవన్ కళ్యాణ్ గారి కోసమే మీరు ఓటు వేయగలుగుతున్నారా?
మేము పవన్ కళ్యాణ్ ఫ్యాను, మరి అన్న చైతన్య అన్న ఫ్యాను, ఇద్దరు ఫ్యాన్స్.
చైతన్య కోసం మీరు టీడీపీ పక్క నిలబడి మాట్లాడడానికి.
మళ్ళీ వచ్చేసి పవన్ కళ్యాణ్ అన్న ఫ్యాను మేము చాలా వరకు.
ప్రచారం ఏ విధంగా సాగుతుంది అంకుల్, మీ మాటల్లో చెప్పండి.
ప్రచారము సూపర్గా సాగుతుంది, మీరు చూస్తున్నారు కదా.
అంటే మీ ఉద్దేశానుపూర్వకంగా చెప్పండి, అంటే మేము చూసేది వేరు, మీరు చేసేది వేరు కదా.
వేలాది మంది తరలి వచ్చారు తల్లి.
అంటే టీడీపీనే నెక్స్ట్ మీకు విజయం సాధిస్తుందన్న నమ్మకమా?
50,000 మెజారిటీతో గెలుస్తాం.
అంటే అంత నమ్మకం ఎందుకు 50,000 మెజారిటీతో గెలుస్తారు అని?
ఈ జనవాహిని చూస్తే అర్థమవుతుంది.
అంటే ఇప్పటికీ మాటలు చెప్పి అప్పటికి ఓట్లు వేయకుండా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు కదా కొంతమంది.
అట్లాంటి పోయినాయి, గాలి కొట్టుకొని పోయినాయి. ఈ వైసీపీనే గాలి కొట్టుకొని పోయింది. కమలాపురం లేదు, పాపాగ్ని నదిలో తొక్కేశారు.
అంటే ఫ్యాన్ గాలి జోరు తగ్గిందంటారు. ఫ్యాన్ గాలి జోరు తగ్గింది,
ఫ్యాన్ స్పీడే తగ్గిపోయింది. అది
ఇప్పుడంతా సైకిలే ఈ హయాంలోకి వస్తుందని మీ నమ్మకం.
అక్షరాల సైకిల్ 50,000 మెజారిటీతో గెలుస్తుంది. సైకో
వాళ్ళు ప్రవేశపెట్టిన పథకాలు ఏమైనా మీకు అందలేదా? వాళ్ళు ప్రవేశపెట్టిన పథకాలు మీకు అందలేదా?
కరెంట్ ఛార్జీలు పెంచారు, మందు పెంచారు, ఇసుక పెంచారు, దేవాలయంలో ఉండే డబ్బులు కూడా ఎత్తినాడు. ఇంకా సైకో కాక ఇంకేమవుతాడు వాడు?
కాదండి, సైకో అని ఎందుకంటున్నారంటే కనుక ఒక బాధితుడు ఏదైనా అన్యాయం జరిగినప్పుడు పబ్లిక్గా ఎవరికైనా చెప్పుకోవడానికి అవకాశం ఉంది. బజార్లోకి ఎక్కి నాకు అన్యాయం జరిగింది న్యాయం చేయండి అంటారు. కానీ బాధితుడి మీద పోలీసులు పెట్టి కొట్టిస్తున్నారు. అంటే అప్పటికేమని అంటే తప్పు చేసిన వాళ్ళు చేయని వాళ్ళ మీదకి కొడుతున్నారు. మా ఆస్తుల మీద మా నమ్మకం లేదు, మా బతుకు మీద మా నమ్మకం లేదు. ఇండియా 10 ఏళ్ల పాలనలో 5 ఏళ్ల పాలనలో చూస్తూనే ఉన్నాము, ఎంతోమంది వరుస వెళ్ళిపోయారు. యువకులు ముఖ్యంగా యువత నాశనం అయినారు. ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు. ఇలా మత్తుకు డ్రగ్స్కు అలవాటు చేస్తున్నారు యువతను. ఏం చేయాలన్నారు? మరొక ఆఫ్ఘనిస్తాన్ చేయాలన్నారా, పాకిస్తాన్ చేయాలన్నారా ఆంధ్ర రాష్ట్రాన్ని? ఇప్పుడు మన 1,00,000 కోట్ల డ్రగ్స్ వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది? అది ఎవరిది చెప్పండి మీరు.
అది అంతా పార్టీ కార్యకర్తలు వారు ముందుగా చెప్పి వారు చేయకపోవడానికి మేము బాధ్యులం కాదు కదా. మేము
మీరు కాదండి అడుగుతున్నాము, అడుగుతా మీరు బాధ్యత, మిమ్మల్ని బాధ్యత తీసుకోవట్లేదు. దానికి ఎవరు ప్రభుత్వం జవాబు చెప్పాలా? అది అడిగితే కనుక ప్రతిపక్షం వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఎందువల్ల పెడుతున్నారు వాళ్ళు?
అదే చూడు,
రోడ్డు లేవు, నీళ్లు లేవు.
తెలుగుదేశం ప్రభుత్వంలో రాజశేఖర పాదయాత్ర చేసినాడు, ఎక్కడ అల్లర్లు జరగలే. తెలుగుదేశం ప్రభుత్వంలోనే షర్మిల పాదయాత్ర చేసింది, వాళ్ళమ్మ పాదయాత్ర చేసింది, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినారు. ఏమైనా అల్లర్లు జరగకోకుండా పరిరక్షించారు, పోలీసులు సెక్యూరిటీ ఇచ్చారు. కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ తెలుగుదేశం లీడర్లు కానీ పాదయాత్ర వచ్చాక కొడుతున్నారు, పోలీసులు పెట్టి కేసులు పెట్టిస్తున్నారు, పర్మిషన్ వేయట్లేదు. ఎందుకు వేయట్లేదు అంటే ఎవరు స్వేచ్ఛ, ప్రజల సమస్య మీద అడిగేదానికి సమస్య హక్కు లేదా? ఇది దొరల పరిపాలన, ప్రజా పరిపాలన ఉండేది అని ఇప్పుడు ప్రతి ఒక్కరిలో వ్యతిరేకత వచ్చింది. ప్రతి ఒక్కరు ఎవరు చూసినా కానీ సైకో సైకో తప్ప మా జగన్మోహన్ రెడ్డి దేవుడు ఇంకొకటి ఇంకొకటి అనట్లేదు.
కాదు, ఆటోకు మంగళోళ్ళకు ఏదో వాళ్ళకు 10,000 ఇచ్చిన మాత్రం సైకో కాక ఏమవుతాడు?
అంటే నేను ఆటో కార్మికునే, నేను 20,000 పైన కట్టాను. మా అన్న ట్రాఫిక్లో ఉన్నాడు, నాకు తెలియకుండా 2,000 ఫైన్ ఉంది నా బండి మీద. ఏమినా నా బండి మీద ఫైన్ ఉంది నాకు తెలియకుండా అంటే నీకు 10,000 పడింది కదా నీకంటే పడింది, నన్ను 20,000 రాబట్టమన్నారు అన్నాడు. బండి ముందు పోతుంటే వెనకాల గండుకలు కదా ఫోటో ఎత్తి పెట్టినారు బండిని. అట్టేటప్పుడు ఏం 10,000 ఇచ్చాడు, 20,000 రాబట్టాడు అంటే రూపాయికి 2 రూపాయలు రాబట్టాడే తప్ప ఏం మేలు చేయలేదు.
2 రూపాయలు తింటున్నాడు, 10 రూపాయలు తింటున్నాడు.
నేను ఆటో కార్మికుడినే.
అది
అంటే టీడీపీ హయాంలో అవేమీ ఉండవు, మంచి సవ్యంగా సాగుతుంది ప్రభుత్వం అన్న మీ నమ్మకమా అంకుల్?
తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక బేల్దారి కానించి ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉన్నారు. అప్పుడు 500 బేల్దారికి పోయినా కానీ నువ్వు 50 రూపాయలు కోటర్ మంది ఉండేది.
ససమలంగా ఉన్నారు.
2 కోటర్లు అయినా 50 రూపాయలకు ఏమైనా చికెన్ పకోడా బజ్జీలో తిన్నా కానీ 350 రూపాయలు ఇంట్లో వేస్తున్నాడు. ఇప్పుడు కోటర్ 200, 2 కోటర్లు అయిన రేటుకి 400 బాయ్. 100 రూపాయలకి అయితే ఇంట్లో పిల్లం పిల్లలకి ఏమిస్తారు? పిల్లం పిల్లలు పచ్చున్నారు. అదన్నీ అడుగుతారా? ఊరికి ఆడవాళ్ళకి 10,000 ఇచ్చాను, అమ్మకు 15,000 ఇచ్చాను అంటాడు. 15,000 ఇచ్చాను నెలకి ఎంత రాబడుతున్నాడు?
ఇచ్చాడు, ఇయ్యలేదు కదా 15,000 అయినా 13,000 ఇచ్చినాడు.
13,000 వేసాడు, 13,000 వేసాడు తప్ప 15,000 వేలు
సంవత్సరాలు పరిపాలన చేస్తే చంద్రన్న పరిపాలన చేసిన 14 సంవత్సరాల్లో 2,72,000 కోట్లు మన ఆదాయం అప్పు. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి 4 ఏళ్ల పరిపాలనకు 8,72,000 కోట్ల అప్పు ఉంది మన రాష్ట్రం మీద.
11 లక్షల కోట్లు
ఆ అప్పు ఎవరు కట్టాలా?
సైకో
సైకో ఎందుకు కడతాడన్నా? మన మీద పడుతుంది అప్పు, మన మీద పడుతుంది, మా మీద పడుతుంది అప్పు. ప్రతి ఒక్క పిల్లానికి, ప్రతి ఒక్క యువకునికి, ప్రతి ఒక్క తల్లికి అప్పు పడుతుంది. ఎవరు కడతారు చెప్పు అప్పు? ఇంకోటి వచ్చేసి ఇదేది భూములు రిజిస్ట్రేషన్ అంటాడు. కరెక్టే, రిజిస్ట్రేషన్ అవుతుంది. ఏది నీ పేరు మీద నీ భూమి రిజిస్ట్రేషన్ అవుతుంది. కానీ ఆన్లైన్లో జగన్మోహన్ రెడ్డి పేరు మీద ఉంటుంది. ఆన్లైన్లో జగన్మోహన్ రెడ్డి పేరు మీద ఉంటుంది భూమి. అది ఎంత మటుకు న్యాయము? అసలు ఎంత మటుకు న్యాయము? అందుకు జగన్ను అందుకోసం సైకో అనక ఏమంటారు? దేవుడు అంటారా?
కాదండి. ఇప్పుడు ఆస్తి అనేది పూర్వీకుల నుంచి తరతరాల నుంచి వస్తుంది. ఇన్ని ప్రభుత్వాలు మారాయి. మనకు 1947లో స్వతంత్రం వచ్చే ఇప్పుడు 75 ఏళ్ళు 80 ఏళ్ళ నుంచి రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి కదా. లేకపోతేనే రాజకీయ నాయకుల ఫోటో ఉన్నదా? లేదు. ఒరిజినల్ పట్టాలు మా దగ్గర ఉంటే కనుక ఆన్లైన్లో ఉంటానేది. ఇప్పుడు ఒరిజినల్ కాగితాలు వాళ్ళ దగ్గర, జిరాక్స్ మా దగ్గర. జిరాక్స్ కాగితాలు పోతే 6 నెలల కల్లా మళ్ళీ నిరూపించుకోవాలంట. అంటే నేను మా తండ్రిగా పుట్టానా, గోగతిగా పుట్టానా అని నిరూపించుకోవాలన్నా ఏమన్నా?
అది చెప్పండి. కాదు, మా పొలం మీద మా ఆస్తి మీద ఎవరు ఫోటో అయింది? అదే జిరాక్స్ కాగితాలు పోతే 6 నెలలకు మళ్ళీ పోయి వాళ్ళ కాళ్ళు పట్టుకొని అయ్యా ఇది నా భూమి అని ఒప్పించుకోవాలంట. ఒప్పించుకుంటే నా భూమి అని మళ్ళీ కాగితాలు ఇచ్చారు. లేదంటగా ఆ భూమి నాది కాదు అంటే నేను బతుకు తిరుగుకొని కోవిడ్ పోతాను, ఒక 3 ఏళ్ళు రాను, ఇక నా పొలం ఎవరిని ఆక్రమిస్తారు, అప్పుడు నా పరిస్థితి ఏంది, నా పిల్లల పరిస్థితి ఏంది, అందరం ఊరేసుకొని చావాలనా, మందాకి చావాలనా? ఆ చట్టం ఏదైనా ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఏదైనా తీసుకొచ్చారు. ఇంతమంది ముఖ్యమంత్రులు పెట్టిన చట్టము పనికిరాందా? అంటే జగన్మోహన్ రెడ్డి తండ్రి పెట్టిన రాజశేఖర రెడ్డి పెట్టిన చట్టం కూడా పనికిరాందా? అంటే తండ్రికి మించిన తనయుడా కొడుకు? ప్రజలు అన్నీ తెలుసుకున్నారండి, అంతప్ప ఏం మాట్లాడేది ఏం లేదు. అందువల్ల సైకో పోవాలి,
5 ఏళ్ళ పరిపాలనల ముందు ఎట్టున్నది? మీరు లేడీసే కదా, అంటే మీరు ఇంట్లో వంటలు చేస్తారు కదా, అప్పుడు నూనె ఎంత ఉన్నది కేజీ? నూనె ఎంత ఉన్నది?
70 రూపాయలు 60 రూపాయలు
65 రూపాయలు నూనె ఉన్నది. కానీ ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎంత ఉంది? 110 రూపాయలు పామాయిల్ ఉంది. 110 రూపాయలు పామాయిల్ ఉంది. 110 రూపాయలు పామాయిల్ ఉంది. అది ఒకటేనా? ఒక కందిపప్పు కానించి తినే బియ్యం వరకు ప్రతి ఒక్కటి పెంచినారు. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? సన్న బియ్యం ఇస్తాడు. సన్న బియ్యం ఇస్తాడు. సరే, సన్న బియ్యం ఇచ్చినాడా? పురుగు పట్టిన బియ్యం ఇస్తున్నాడు. పోనీ అప్పుడు మన చంద్రన్న కాలంలో ఉన్నప్పుడు ఏమొచ్చాయి? ఇదేది రంజాన్ తోఫా అంట, కృష్ణ తోఫా అంట, సంక్రాంతి కానుక అంట, ప్రతి ఒక్కటి రేషన్ కాడ నుంచి ప్రతి ఒక్కటి తెచ్చుకుంటారు.
నెయ్యి ప్యాకెట్ సహా ఇచ్చాడు.
కానీ ఇప్పుడు జగన్ రెడ్డి పరిపాలనలో ఒక పురుగు పట్టిన బియ్యం తప్ప ఏదన్నా ఒక్కటి వచ్చిందా? పోనీ గోధుమ పిండి వచ్చిందంటే గోధుమ పిండికి అమౌంట్ కట్టాలా? పోనీ చక్కెర ఇచ్చినంటే చక్కెరకు అమౌంట్ కట్టాలా? అప్పుడు మన జగనన్న మన చంద్రబాబు నాయుడు పరిపాలనలో అమౌంట్ కట్టాల్సిన అవసరం లేదు. రంజాన్ కానీ, ఒక క్రిస్మస్ కానీ, ఒక సంక్రాంతికి కానీ ప్రతి ఒక్క సరుకులు రేషన్కి వచ్చానే, ప్రతి ఒక్క సరుకులు ఫ్రీగా జనాలు తీసుకుంటున్నారు, తింటున్నారు. అందుకు చంద్రన్న దేవుడు అంటున్నారు, జగన్ సైకో అంటున్నారు. పోనీ ఇప్పుడు రోడ్లు ఏమన్నా బాగున్నాయా? పోనీ రోడ్లు బాగున్నాయా? మీరు వచ్చింది రోడ్లోనే, వెహికల్లోనే వచ్చింటారు కదా, మీరు చూసింటారు కదా రోడ్లు. అసలు జగన్ పరిపాలన ఎలా ఉందో మీరే చూసింటారు కదా. ఒక రోడ్లు బాగున్నాయా? బాగాలేవు. బస్ ఛార్జీలు పెంచినాడు, కరెంటు బిల్లులు పెంచినాడు. అప్పుడేమన్నాడు? 200 యూనిట్ల వరకు ఫ్రీ అన్నాడు కరెంటు. 200 యూనిట్ల కరెంటు పెంచినాడా? తగ్గి ఫ్రీ అన్నాడా? ఏం ఫ్రీ ఇచ్చినాడు? కరెంటు బిల్లు వేలకు వేలు వచ్చాడు. ఇట్టయితే ఎలా అండి చెప్పండి?
అంటే టీడీపీ హయాంలో అవేమీ ఉండవు, వాటన్నిటిని తొలగించి మంచిగా పాలన సాగిస్తారు అన్న నమ్మకం మీద మీరు వైసీపీతో ఈ విధంగా చెప్పడం జరిగిందా?
అంతే కదా మరి, అంతే కదా మరి, అదే కదా నమ్మకంగా. ఎందుకంటే అప్పుడు ఆయన సీనియర్ కదా, అప్పుడు ఆ పాలన చేసినాడు కదా, 14 ఏళ్ళు పాలన చేసినాడు కదా. 14 ఏళ్ళ పాలనలో ఏమేమి జరిగినాయి? ఇంత అరాచకం లేదు ఎప్పుడు ఆయన ఇచ్చినాడు, కానీ ఇంత అరాచకం లేదు, ఇంత రౌడిజం లేదు, ఇంత రౌడిజం రాజకీయం అస్సలు లేదు. ఎందుకు ఇప్పుడు ఇది వల్లూరు, సపోజ్ ఇక్కడ వల్లూరు అంటే ఇక్కడ నుంచి ఒక 13 కిలోమీటర్లు మా ఊరు ఉంది, ఏది కోట్లూరు అని. మా ఊర్లో వచ్చేసి 10 మందికి చేయూత లెక్క నిష్కారణంగా తీసేసినారు. నిష్కారణంగా కలెక్టర్కు వాళ్ళు చనిపోయినారు అనేసి 18,500 లెక్కది చనిపోయినారని లెటర్ పెట్టినారు.
లెటర్ పెట్టినారు. తర్వాత అయినా మళ్ళీ తర్వాత వీళ్ళు కలెక్టర్ దగ్గరికి పోయినంటే కలెక్టర్కి తెలీదా? వాళ్ళు అడగచ్చు కదా జగన్కి, ఏమి ఇలా లెటర్ పెట్టినా ఆ వాలంటీర్ని తీసేయచ్చు కదా. అదేం చేయలేదు. అది వాళ్ళది, వాళ్ళ ప్రభుత్వం కాబట్టి వాళ్ళకు అనుకూలంగా చేసుకున్నారు. అదే ఇప్పుడు నీకు చంద్రన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇలాంటి ఏం జరగలేదు. అసలు రౌడీ రాజకీయం అనేది తెలియదు ఎవరికి. ప్రతి ఒక్కరికి నువ్వు వైఎస్ఆరా కాంగ్రెసా టీడీపీ అనేది ప్రతి ఒక్కరు లబ్ధి పొందుతున్నారు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సరుకులు అందుతున్నాయి ఇంటి దగ్గరికి.
అంటే వల్లూరు ఊరు మొత్తం నుంచి టీడీపీకి ఓట్లు వేయిస్తారా, లేదంటే మీ కుటుంబం మాత్రమే టీడీపీని ఎంచుకుంటున్నారా?
వల్లూరు ఇప్పుడు చూస్తున్నారు కదా క్రౌడ్, అక్కడ చూడండి ఒకసారి, నన్ను కాదు అక్కడ చేయండి, ఆ క్రౌడ్ చూడండి ఒకసారి ఎలా ఉందో టీడీపీకి. అక్కడ క్రౌడ్ చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇంత చూసినా కల కూడా మళ్ళీ మీరు నన్నే అడుగుతున్నారంటే టీడీపీకి మీరు ఒక్కరు వేస్తారా వల్లూరు మొత్తం వేస్తారని నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఫ్యాన్స్ అడిగితే వాళ్ళే చెప్తారు వల్లూరు అంతా టీడీపీకి వేస్తున్నారా లేదా అని.
బాగా సాగుతుంది మేడం. 100కు 100% గెలుస్తుంది మా.
అంటే టీడీపీనే గెలుస్తుంది అన్న నమ్మకం ఎందుకు మీకు?
మాకు మొదటి నుంచి చేసింది న్యాయం అయిపోయి కాబట్టి
వైసీపీ ప్రభుత్వం మీకేం చేయలేదు అంటారు.
చేసింది, కానీ మాకైతే ఏం తెలీదు. నాకైతే ఇంతవరకు ఏం చెందింది లేదు. నా గురించి నేను చెప్తానా, మాకు ఇప్పుడు అయిపోయి గెలిచాలా, నరసింహారెడ్డే గెలిచాలా.
అంటే ఆ పథకాలు మీకు ఎవరికి అందలేదు అని అంటారు.
అందిన వాళ్ళకి అందినాయి, మాకైతే అందలేమ్మా.
ఎవరి పిల్లలకు అందలేదు?
మా పిల్లలకైతే అందలే.
వైసీపీలో మీకు ఏ పథకాలను అందించింది?
పావలా ఇచ్చి ముప్పాలా తీసుకుపోతాను వాళ్ళు. మందులో లేదని భద్రం చేసినాడు. ముందు మందు మామూలుగా యథాపతిగా అమ్ముతున్నారు. 100 రూపాయలు అనేది 200 అమ్ముతున్నారు. అన్నీ నష్టమే. రైతుకు అనేది ఏ సమస్య ఉంటే ఏమీ చేయలేదు వైసీపీ. తెలుగుదేశం వచ్చే అన్ని చేస్తారని మా నమ్మకంతో మేము తిరుగుతున్నాం.
అంటే అంత నమ్మకం ఎందుకని? తెలుగుదేశమే మీకు చేస్తుందన్న నమ్మకం ఎందుకు?
ఇప్పుడు పాస్బుక్లు పట్టాఖాతాలు వాళ్ళ ఫోటోలు వేసుకుంటే అప్పుడు మా నమ్మకం పోయినట్టే కదా. మేము సంపాదించిందే కదా, మా అబ్బగారు సంపాదించుంటారు, మా నాన్నగారు సంపాదించుంటారు. ఇవన్నీ పథకాలన్నీ చాలా ఏరుగా ఉన్నాయి. చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. అమ్మఒడి అని పిల్లలకు మూడు అందరికి ఉంటే అందరికి ఇచ్చాడు. ఎందరికి ఇచ్చినాడు? ఎందరికి ఇచ్చినాడు? ఒక్కరికైనా ఇచ్చినాడా? ఇలా ఇప్పుడు చంద్రబాబు వచ్చి ఎందరన్నా కానీ ముగ్గురు కానీ ఏమన్నా కానీ ఇచ్చా అంటున్నాడు. దాన్ని ఫుల్గా నమ్మినారు ప్రజలు. అది మా పాలసీ.
అంటే అప్పటికి చెప్పి వాళ్ళు ఒకవేళ ఇవ్వకుంటే మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు? అడగగలుగుతారా వాళ్ళని మళ్ళీ తిరిగి?
కంపల్సరీ నిలదీసి అడిగి ఇప్పిస్తాము. ఇప్పుడు చెప్పిన హామీలన్నీ మా బలం అటుంది. అది మేడం.
టీడీపీని గెలిపించి టీడీపీ హయాంలో ప్రతి ఒక్క పథకాన్ని అందుకొని మీరు సంతోషిస్తారన్న నమ్మకంతో టీడీపీని ఎన్నుకుంటున్నారు.
టీడీపీని ఎన్నుకుంటున్నామ్మా, ఖచ్చితంగా మా టీడీపీని ఎన్నుకుంటున్నాం. ఇప్పుడు చేసిన దాంట్లో చాలా మంది రైతులు ఇబ్బంది పడినారు. ప్రతి దాంట్లో తాడుబోతులు కానీ, ఏది కానీ, రేషన్ కార్డులో బియ్యం కానీ, ఇప్పుడు సంక్రాంతి పండుగకు కానుక కానీ, ముస్లింకు తోఫా కానీ ఏమన్నా ఇచ్చినారా? ఇప్పుడు జగన్ ఉంటే ఇస్తామని చెప్పినాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చినాడా లేదా?
అది ఖచ్చితంగా జరుగుతుంది మా హామీ.
టీడీపీ హయాంలో రైతులకు అందాల్సిన పథకాలన్నీ అందుతాయా మీకు అని నమ్మకం?
పూర్తి నమ్మకం, పూర్తి నమ్మకం నమ్మి నాకనే మేము ఈ దిగుతాం మా తెలుగుదేశంలోకి.
ఈ ప్రచారం ఏ విధంగా సాగుతోంది?
ప్రచారం బ్రహ్మాండంగా సాగింది మేడం, ఏం ఇబ్బంది లే, గెలుపుకు ఇబ్బంది లే, పార్టీ వస్తుంది, అన్ని విధాలా అనుకూలంగా జరిగిపోతాయి.
ప్రచారం ఏ విధంగా సాగుతోంది?
చాలా అద్భుతంగా సాగుతుంది. అల్హమ్దుల్లా, అనుకున్న దానికంటే బెస్ట్గా సాగుతుంది.
అంటే టీడీపీనే గెలుస్తుందన్న నమ్మకమా మీకు?
100కు 200% టీడీపీనే గెలుస్తుంది.
వైసీపీ ఏ పథకాలు మీకు అందచేయలేదు?
వైసీపీ పథకాలు ఇచ్చినా కానీ ఆ పథకాలు అంతంత మాత్రమే ఉన్నాయి. దాంట్లో వచ్చేది ఒక పథకం అయితే పోయేది దండిగా నష్టాలు. దానివల్ల వైసీపీ వల్ల ప్రయోజనం అయితే లేదు.
అదే టీడీపీ ప్రభుత్వం అయితే తిరిగి మళ్ళీ అది లాభాన్ని చేకూరదు అన్న నమ్మకంతో మీరు టీడీపీని ఎన్నుకుంటున్నారు.
ఎస్, టీడీపీ వస్తే మళ్ళీ పూర్వం ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు మళ్ళీ రిపీట్ అవుతాయి. దాంట్లో ఇంకా పథకాలు యాడ్ అవుతాయి. మైనారిటీస్కు చాలా వరకు మేలు జరుగుతుంది. ప్రతి వర్గానికి కూడా మేలు జరుగుతుంది.
మీ కుటుంబం మాత్రమేనా, ఊరు మొత్తం మీరు టీడీపీని గెలిపిస్తారన్న నమ్మకం ఉందా?
ఊరు అనేది కాదు, మొత్తం ఊరు ఊరు కలిసి వచ్చింది కాబట్టి ఇంతమంది జనాలు వచ్చారు.
రాష్ట్రం లెవెల్లో
అంటే కొంతమంది ఉంటారు కదా, ఇక్కడ మాటలు చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే ఓటు వేసేవాళ్ళు.
అది కామన్.
అది కామన్గా జరగచ్చేమో కానీ అభిమానం వేరే, గేమ్ వేరే. ఇప్పుడైతే గేమ్లు అయితే లేదు, ఇది మొత్తం అభిమానమే. వైసీపీలో వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ వల్ల చాలామంది వైసీపీ వాళ్ళే చాలామంది టీడీపీకి మద్దతు ఇస్తున్నారు. వైసీపీ వాళ్ళే చాలామంది జంప్ అయిపోయినారు ఈ పక్కకు.
టీడీపీ మీద నమ్మకంతో, టీడీపీనే గెలుస్తుందన్న నమ్మకంతో మీరు ఈ సైడు నిలబడి మాట్లాడుతున్నారు.
ఎస్, ఖచ్చితంగా టీడీపీ పక్కా గెలుస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.